రీపోలింగ్ కోరుతూ మంత్రి అంబటి రాంబాబు వేసిన పిటిషన్ ను డిస్మిస్ చేసింది ఏపీ హైకోర్టు. సత్తెనపల్లిలో ఉన్న 4 పోలింగ్ బూతుల్లో రీపోలింగ్ జరపాలని పిటిషన్ వేశారు అంబటి రాంబాబు. అలాగే చంద్రగిరిలో స్క్రూటినీ రీషెడ్యూల్ చేయాలని, రీపోలింగ్ చేయాలని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వేసిన పిటిషన్ కూడా డిస్మిస్ చేసింది హైకోర్టు. ఎన్నికల ప్రక్రియ పూర్తయిపోయిందని, ఈ దశలో జోక్యం చేసుకోలేమని తెలిపింది హైకోర్టు. రైట్, రీపోలింగ్ కోరుతూ మంత్రి అంబటి రాంబాబు వేసిన పిటిషన్ ని డిస్మిస్ చేసింది ఏపీ హైకోర్టు. సత్తెనపల్లిలో ఉన్న 4 పోలింగ్ బూతుల్లో రీపోలింగ్ జరపాలని పిటిషన్ వేశారు అంబటి రాంబాబు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని లైవ్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్,
సత్తెనపల్లి అదేవిధంగా చంద్రగిరి ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా రీపోలింగ్ జరపాలని చెప్పి అక్కడ అభ్యర్థులుగా ఉన్నటువంటి మంత్రి అంబటి రాంబాబు, అదేవిధంగా వైసీపీకి సంబంధించిన చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వీళ్ళిద్దరూ పిటిషన్లకి సంబంధించి ఈ రోజున ఏపీ హైకోర్టు అయితే విచారణ జరిపింది. విచారణ జరిపిన తర్వాత కొద్దిసేపటి క్రితమే తీర్పుని వెల్లడించింది. ఇద్దరి పిటిషన్లు కూడా డిస్మిస్ చేస్తూ కూడా న్యాయస్థానం ఆదేశాలు కూడా ఇచ్చింది. ప్రధానంగా అంబటి రాంబాబు సత్తెనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 పోలింగ్ బూతుల్లో కూడా రీపోలింగ్ జరపాలి. అక్కడ టీడీపీకి సంబంధించిన ఏజెంట్లు, పోలీసులు, అధికారులు అందరూ కుమ్మక్కై అక్కడంతా ఏకపక్షంగా ఎన్నికలు నిర్వహించారనే విషయానికి సంబంధించి రీపోలింగ్ జరపాలని కూడా ఆయన ఇప్పటికే సీఈఓ కూడా వినతి పత్రం కూడా ఇచ్చారు. అయినా కూడా ఎటువంటి చర్యలు తీసుకోని నేపథ్యంలో మళ్ళీ ఫ్రెష్ గా ఎన్నికలు ఆ 4 బూతులను నిర్వహించాలని చెప్పి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దాని మీద విచారణ జరిపిన న్యాయస్థానం డిస్మిస్ చేస్తూ కూడా ఆదేశాలు ఇచ్చింది. ఇక చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కూడా 4 పోలింగ్ బూతులకు సంబంధించి 17A స్క్రూటినీకి సంబంధించి తనకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే మొత్తం ఆ స్క్రూటినీ ప్రక్రియ మొత్తం పూర్తి చేశారు కాబట్టి అదంతా కూడా రీషెడ్యూల్ చేసి ఆ 4 బూతుల్లో రీపోలింగ్ జరపాలని కూడా పిటిషన్ దాఖలు చేశారు. దాని మీద కూడా విచారణ జరిపినటువంటి న్యాయస్థానం ఆ పిటిషన్ కూడా డిస్మిస్ చేసింది. ఈ దశలో ఎన్నికల ప్రక్రియ మొత్తం పూర్తయిన తర్వాత న్యాయస్థానాలు ఈ దశలో జోక్యం చేసుకోలేవని కూడా న్యాయస్థానం పేర్కొంది. అదేవిధంగా రాజ్యాంగంలో చట్టపరంగా, అదేవిధంగా గతంలో సుప్రీంకోర్టులు ఇచ్చిన పలు తీర్పుల్లో కూడా ఇదే విధంగా ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత న్యాయస్థానాలు జోక్యం చేసుకోలేవు అనే విషయాన్ని వీళ్ళిద్దరు పిటిషనర్లకు తెలియజేస్తూ కూడా ఇద్దరి పిటిషన్లు కూడా డిస్మిస్ చేస్తూ ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. స్వాతి.